వీవింగ్ మిస్టేక్స్ లో కొత్త వెరైటీస్ చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా
సారీ చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి.
డిజైన్ వచ్చింది. దానిలోనే డిజిటల్ ప్రింట్ లోనే ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఈ రోజు
మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి. ఇది వచ్చేసి బ్రాంచ్ మనకి ఎక్కడ అంటే Nandamuri road, Brindavan colony, R S brothers కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి వేగా జ్యువెలర్స్ రోడ్ అండి. ఇక్కడ నుంచి అయితే మనం ఈ వీడియో షేర్ చేస్తున్నాము. Weaving mistake sarees లో మళ్ళీ కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో ఇవి వచ్చేసి మనకి ఇక్కడ ఈ బ్రాంచ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే మనకి Governorpet Seshadri street near civil courts దగ్గర ఉంది కదా, ఆ బ్రాంచ్ లో కూడా, మెయిన్ బ్రాంచ్ లో కూడా రెండు చోట్ల అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈ రోజు వచ్చేసి మనం వీవింగ్ మిస్టేక్స్ లో కొత్త వెరైటీస్ చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం చూసేది క్రేప్ అండి. ఇది క్రేప్ లో వీవింగ్ మిస్టేక్ శారీ అన్నమాట. ఓపెన్ చేస్తున్నాను. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ తో వస్తుందండి. ఓపెన్ చేస్తే తెలుస్తుంది దీని లుక్ అయితే. మొత్తము డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో పికాక్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. బోర్డర్ లో కూడా పికాక్ డిజైన్ తో వస్తుంది. ఇట్లా ఇటువైపు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట బోర్డర్ అయితే. కలర్ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది మనకి ఇట్లా అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇదిగోండి డిజిటల్ ప్రింట్ తో బౌల్స్ డిజైన్, అంటే చిన్న రౌండ్ డిజైన్ లో బౌల్స్ లాగా బ్లౌజ్ వచ్చింది. శారీ చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. చక్కగా లైట్ అండ్ డార్క్ కలర్స్ తో వచ్చింది. పళ్ళు కూడా చూడండి ఇలా ఉంటది. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ. స్మూత్, అందులోను క్రేప్ కదా, స్మూత్ గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ రావడం వల్ల గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి ప్రైస్ కూడా చెప్తాను. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నూట యాభై రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ప్రైస్ వల్ల మనకి వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుందండి. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది. శారీస్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయండి. వీటిలో ఏంటంటే ప్రతిదీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. క్రేప్ లోనే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది వచ్చేసి బాందిని డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ బుటీస్ తో మనకి ఇలాగ వీవింగ్ లోనే బుటీస్ వస్తాయి అన్నమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి. అది బయట చూస్తే ఇంకా చూడండి, ఇట్లా చూస్తే పళ్ళులో సూపర్ ఉంది. శారీలో అట్లా బాందిని డిజైనే అనుకున్నాము. ఇక్కడ చూడండి ప్రింట్ చాలా బాగుంది కదా. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా శారీ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్ కలర్ఫుల్ గా వస్తుందండి. ప్రతిదీ కలర్స్ వస్తున్నాయి. అంటే ఒక శారీలోనే మనకి చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో. శారీ ఈ లుక్ ఉంటదండి.
చూసారు కదా, ఇది అంటే కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళులో ఈ డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతేనండి. మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి four thousand one fifty rupees the. Weaving mistake price వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి. క్రేప్ లో ఇది బాందిని డిజైన్ అన్నమాట. సో ఇలాగా మనకి ప్రతిదీ డిఫరెంటే, ఏది చూసినా. ఇప్పుడు దీనిలో కలర్స్ అలా ఉండవండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు చూసాం కదా, దానిలోనే డిజిటల్ ప్రింట్ లోనే ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్ కి, ఇది బ్లౌజ్. చిన్న బూటీస్ వచ్చాయి గోల్డ్ వీవింగ్ తో. అండ్ శారీ అంతా ఫ్యాన్సీ లుక్ ఉంటదండి చక్కగా. ఇది శారీ మొత్తం ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది శారీ మంచి కలర్ఫుల్ గా ఉందండి. బార్డర్ లో కూడా చక్కగా కాంట్రాస్ట్ మీద మనకి పికాక్ డిజైన్ వీవింగ్ తో వచ్చేసరికి చాలా చాలా మంచి లుక్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. ఇదిగోండి పళ్ళు టాజిల్స్ తో వస్తుంది పళ్ళు. ఇట్లా టాజిల్స్ కూడా వస్తాయి. పళ్ళులో పికాక్ డిజైన్ వస్తుంది. ప్రింట్ అయితే అసలు చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి వేసుకుందాం, ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి అండ్ గ్రాండ్ లుక్ వస్తాయి. ఇట్లా ఉంటదండి శారీ. కలర్స్ చూసారు కదా, ఫ్యాన్సీ కలర్ కి అలా డార్క్ కలర్ రావడం కొంచెం గ్రాండ్ గా అనిపిస్తుంది శారీ చూడడానికి. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి four thousand one fifty rupees the. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. సో ఇవి క్రేప్ లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇంకొకటి క్రేప్ లో పెద్ద బార్డర్స్ కాకుండా ఇలా పెద్ద వాళ్ళకి కావాలి, షార్ట్ చిన్న బార్డర్స్ డీసెంట్ గా కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చండి. చాలా బాగుంది. చిన్న చిన్న బర్డ్స్ డిజైన్ అన్నమాట. లీఫ్ డిజైన్, బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా బాగుంది శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇది వీవింగ్ మిస్టేక్స్ అనుకున్నాం కదా, చిన్న మిస్ప్రింట్ లాగా ఇలా వచ్చింది అనమాట. ఇది మనకి ఇలా ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఫోల్డింగ్స్ లోకి వెళ్ళిపోతది. కుర్చీలు అదే పళ్ళు పెడతాం కదా అక్కడ. అలా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల మనకి ప్రైస్ అయితే వస్తున్నాయండి. శారీస్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి. లైట్ గా మిస్ప్రింట్ ఉండడం అలాంటి వాటి వల్ల మాత్రమే మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయి. ఈ శారీ కూడా చూడండి ఎలా ఉందండి, ఇట్లా ఉంటుందండి. అసలు దేనికి అదే ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు ఇది, పళ్ళులో ఇట్లా వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది two thousand four fifty rupees the. మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్, పద్నాలుగు వందల యాభై రూపాయలకే వస్తుంది. ఇది కొంచెం తక్కువే ప్రైస్. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల కూడా చాలా తక్కువకి వస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలకే వస్తుంది. Two thousand four fifty rupees sari.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి మనకి. క్వాలిటీని బట్టి, డిజైన్ బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఇది చూడొచ్చు, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ది వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వలన నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. డిజైన్స్ అయితే ఇట్లా అండి, డిజిటల్ ప్రింట్లో చాలా బాగున్నాయి. దేనికి అదే డిజైన్స్. ప్రతిదీ ఓపెన్ చేస్తే ఏంటంటే మనకి వీడియో లెంత్ అవుతుంది కదా, ఇలా చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లాక్ మీద మనకి ఇలా డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చి ఇది పళ్ళులో డియర్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుందండి. అండ్ శారీ మొత్తము ఇంకా కలంకారీ డిజైన్ వస్తుంది ఇలాగా. అండ్ మనకి మిడిల్లో చూసారా, ఇక్కడ వచ్చేసి బర్డ్స్ డిజైన్ తో మనకి వీవింగ్ లో వస్తుంది అనమాట డిజైన్ అది. సో ఇలా శారీస్ అన్ని మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇది అందులోనే బాందిని డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా బాందిని వస్తుంది. అండ్ పళ్ళు ఇదన్నమాట. పళ్ళు బాగుందండి. పళ్ళు కూడా ఇలా పీకాక్ వచ్చింది, పెద్ద పీకాక్స్ వచ్చినాయి, ఇట్లా వస్తాయి. శారీ మొత్తము ఇలా అన్నమాట బాందిని డిజైన్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది బ్లౌజ్ అండి, ఇదన్నమాట బ్లౌజ్. సో చూసారు కదా, ఇవన్నీ క్రేప్ లో అలాగే మనకి వీవింగ్ మిస్టేక్స్ ఉన్న శారీస్. ఇది క్రేప్ లోనే weaving mistake sari, digital print తోనే వస్తుంది. ఫస్ట్ మనం చూసాం కదా, దానిలోనే ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇంకొక డిజైన్, ఇంకొక కలర్. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, four thousand one fifty rupees the nineteen fifty రూపీస్కి వస్తుందండి. ఇలా ఉంటుంది డిజైన్. ఇది ఆల్రెడీ మనం ఓపెన్ చేసాం, అందుకే ఓపెన్ చేయట్లా అండి.
శారీ దానిలో.
ఇది సిల్క్ వీవింగ్ మిస్టేక్ శారీ అన్నమాట. డిజైనర్ శారీ వస్తుంది. కాస్ట్ కూడా చూసారు కదా, రెండు వేల నాలుగు వందల యాభైది పద్నాలుగు వందల యాభైకే వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇట్లా shaded dark and light colours, grey colour and navy blue వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ వస్తుంది అనమాట. శారీ మొత్తము ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ శారీ. ప్రైస్ కూడా చెప్పాను కదా. ఇప్పుడు వీటిలోనే పద్నాలుగు వందల యాభై రూపాయల్లో మనకి ఇలాగా ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి. మీరు చక్కగా విజిట్ చేసి, ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. షిమ్మర్ వచ్చింది దీని మీద. షిమ్మర్ వచ్చినా అసలు నిలబడడం కానీ అలా ఏమి ఉండదు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇది పళ్ళు అండి. పళ్ళులో షార్ట్ ఇట్లా లైన్స్ వచ్చాయి. అండ్ ఇది పళ్ళులో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ తో వస్తుంది. అది కూడా డిజిటల్ ప్రింట్, టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి పద్నాలుగు యాభైకి వస్తుంది. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇక వీటిలో డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్. ఫ్యాబ్రిక్ చూసారు ఎంత స్మూత్ ఉందో, అట్లా పడేస్తే ఫోల్డ్ అయిపోతుంది ఈజీగా. చాలా స్మూత్ ఉందండి ఇది కూడా.
చాలా స్మూత్ అసలు. ఇది కూడా పద్నాలుగు యాభై, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది. ఒకసారి చూపిస్తా. అసలు భలే ఉన్నాయండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలాగా ఇట్లా వస్తుంది శారీ. బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ చెప్పాను కదా, పద్నాలుగు యాభై. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే పద్నాలుగు యాభైలోనే ఇది ఒక శారీ, లైట్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ, వైలెట్ షేడ్ వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు అండి. అండ్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్, సింపుల్ బార్డర్ వస్తుంది. పెద్ద పెద్ద బార్డర్స్ ఇష్టం లేని వాళ్ళు ఇది తీసుకోవచ్చు చక్కగా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బుటీ డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే ఉంటుందండి. గ్రీన్ ఇలా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. బార్డర్ లో ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా, ఇవన్నమాట. షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది బుటీస్ తో. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి మనకి. ఇక్కడ చూడొచ్చు, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు మార్కెట్ ప్రైస్ అయితే వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి పద్నాలుగు వందల యాభై రూపాయలకే వస్తుందండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది ఇంతకు ముందు చూపించాను కదా, అదే సేమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పద్నాలుగు యాభై, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ది. మార్కెట్ ప్రైస్ చెప్పాను కదా రెండు వేల నాలుగు వందల యాభైది ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది కూడా చాలా చాలా లైట్ వెయిట్ అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇలా చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సెల్ఫ్ చెక్స్ మన గోల్డ్ వీవింగ్ తో వస్తాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీనిలోనే ఇది ఒక కలర్ ఉంది, దీనిలోనే ఇది ఒక డిజైన్ వస్తుంది అనమాట. ఇలాగా మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల పద్నాలుగు యాభైకే వస్తున్నాయండి ఈ శారీస్. మనకి ఏంటంటే ఆన్లైన్ కూడా ఉంది, మీరు ఇంట్లో కూర్చొని కూడా చక్కగా కొరియర్ తెప్పించేసుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్. ఫ్యాబ్రిక్స్ కూడా చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. లోనే ఇంకొకటి ఇవేంటంటే ఇవి కూడా అంతే అండి, సిల్క్ వీవింగ్ మిస్టేక్ శారీసే. వీటిలో కలర్స్ అన్నమాట. ఇప్పుడు మనం చూపించిన వాటిలోనే కలర్స్ ఇవి. సేమ్ పద్నాలుగు యాభైలోనే ఉన్నాయి. రెండు వేల నాలుగు వందల యాభై మార్కెట్ ప్రైస్ అయితే పద్నాలుగు యాభైకి వస్తున్నాయి. అండ్ వీటిలోనే ఇలా అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇట్లా లైన్స్ టైప్ లో వచ్చి కింద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది టూ సైడ్స్ కూడా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నెక్స్ట్ దానిలోనే ఇలా డిజిటల్ ప్రింట్ శారీస్.
నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఇంకొక శారీ కూడా అండి, షిబోరి డిజైన్ లో వచ్చింది. బార్డర్ వస్తుంది కంచి బార్డర్ తో. ఇది ప్రైస్ వచ్చేసి సేమ్ మార్కెట్ ప్రైస్ వచ్చి రెండు వేల నాలుగు వందల యాభైది పద్నాలుగు యాభైకి వస్తుందండి. షిబోరి డిజైన్ లో మొత్తం అంతా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా చూడొచ్చు. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుందండి పళ్ళు. శారీ మొత్తం ఇది. ఇది కూడా కలర్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటదండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ కే వస్తుంది, పద్నాలుగు యాభైకి. అండ్ వీటిలోనే ఇంకా ఉన్నాయండి డిజైన్స్. ఇది ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది బాందిని డిజైన్ వచ్చింది చూడండి, ఇలా ఉంటది. ఇది కలర్ అయితే డిఫరెంట్ గా వచ్చింది, ఇట్లా వస్తది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న బుటీస్ వస్తాయి ఇలాగా. బాందిని డిజైన్ లోనే ఇది ఒక స్టైల్, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి Weaving mistake sarees లోనే మనకి మైసూర్ క్రేప్ సిల్క్ sarees అండి. మైసూర్ సిల్క్ sarees లో ఇలా డిఫరెంట్ డిజైన్ పొజిషన్ ప్రింట్ లోనే ఇలా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్ వస్తుందండి, కనకాంబరం షేడ్ అంటారు కదా అట్లాగా. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది, ఇలా వస్తుంది శారీ. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుందండి హ్యాండ్స్ కి. బ్లౌజ్ కి అయితే హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. టోటల్ గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఒకసారి చూద్దాము. Four thousand two fifty rupees the weaving mistake ఉండడం వల్ల నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. ఇది కూడా same Mysore silk weaving mistake sari, designer saris అండి. ఇవి కూడా మార్కెట్ ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్ది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. పింక్ కలర్ శారీ ఇట్లా పళ్ళు వచ్చి ఇది బర్డ్స్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా. శారీ డిజైన్ వచ్చి మనకి ఇలా ఉంటదండి టోటల్ గా. లైట్ కలర్ కదా, ఎవరికైనా బాగుంటుంది. పళ్ళు చూసారు కదా. సో ఇది ఏ శారీ కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదా నియర్ బై ఉంటే ఈ శారీ కావాలనుకోండి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి అడగండి, మీకు ఈజీగా తెలుస్తుంది అనమాట. లేదు ఉందా లేదా అనేది చెప్తారు. లేదా ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి అసలు.
నేను చూపించేవనే కాదు, ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ వచ్చాయండి. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాం. Weaving mistake sarees లో ఎప్పుడెప్పుడు ఏ ఏ మోడల్స్ వస్తాయి అనేది అప్డేట్స్ ఇస్తున్నాను. ఇట్లా ఒక్కటే కలర్ లో డిజైన్ చేంజ్ అవుతుంది చూసారా. దీనిలో సిల్వర్ అండ్ గోల్డ్ యాడ్ అయింది. ఇదైతే ఓన్లీ గోల్డ్ కి థ్రెడ్ కలర్ అంటే గ్రీన్ కానీ ఎల్లో కానీ ఇలా యాడ్ అయింది ఇలాగనమాట. ఇలాగ మనకి కలర్స్ లోనే డిజైన్స్ ఉన్నాయండి సేమ్ కలర్ లోనే. మీరు కనుక ఖచ్చితంగా విజిట్ చేస్తే మీ అందరికీ నచ్చుతాయి sarees అయితే. ఇవన్నీ కూడా weaving mistake sarees, new models అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్స్ చూపిస్తున్నాం మనము. ఇలా ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. ఇవి ఎప్పటి వరకు ఆఫర్ అంటారా? స్టాక్ ఉన్నంత వరకేనండి. అది ఎప్పటి వరకు ఉంటుంది అనేది మనం అయితే చెప్పలేం కదా. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్స్, ఈ sarees. ఇదంతా కూడా చూడండి సీనరీ లాగా ఉంది డిజైన్ అయితే. ఇట్లా వస్తుంది, మబ్బులు, ట్రీస్, హౌసెస్, బర్డ్స్. సో ఇలా వస్తుంది అనమాట డిజైన్ అయితే. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి వీవింగ్ మిస్టేక్ ప్రైస్ మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మార్కెట్ వాల్యూ నాలుగు వేల రెండు వందల యాభై, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్ది పంతొమ్మిది యాభై, నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఇది కూడా same price, colours change, design change. ఈ sarees వచ్చేసి పొజిషన్ ప్రింట్ sarees అండి. ఇవి కూడా మనకి రీస్టాక్ అయితే అయినాయి. లాస్ట్ వీడియోలో చాలా sarees అయితే చూపించానండి, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇది పళ్ళు చూస్తున్నాం మనము. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో వీటిలో ఇంకా మనకి కలర్స్ అయితే వచ్చేసాయండి. లాస్ట్ టైం మనకి పింక్, అలాగే light cream shade, mustard yellow అవన్నీ చూపించాం కదా. సో మంచి రెస్పాన్స్ రావడం వల్ల ఇంకా తెప్పించారండి. ఇదిగోండి వీటిలో గ్రీన్ అన్నమాట, గ్రీన్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో ఒకటి. మళ్ళీ ఇవి డిజైన్స్ మారిపోయాయండి, ఇవన్నీ కూడా రీస్టాక్ అయినాయి. నెక్స్ట్ ఇది ఒకటి పింక్ లో డిజైన్స్, మనం లాస్ట్ టైం చూపించిన డిజైన్స్ వేరు, ఈ డిజైన్స్ వేరు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, మీరు స్టోర్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు. లేదా మీరు లాంగ్ లో ఉన్నారనుకుంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటి ప్రైస్ కూడా చెప్తానండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నూట యాభై రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది, పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుంది. సో మోర్ కలెక్షన్ కావాలంటే షాప్ ని అయితే విజిట్ చేసేయండి.